కాంగ్రెస్ పార్టీలో నాలుగు సీట్లు ఖరారైపోయినాయి, ఇంకొక నాలుగు సీట్లు పెండింగ్లో ఉన్నాయి. మొత్తం టోటల్గా ఇంకొక నాలుగు సీట్లు పెండింగ్లో ఉన్నాయి. ఇవి రాత్రి రాత్రి విడుదల చేసిండట మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ రాత్రి రాత్రి ఎందుకు చేసిండో మేము చెప్పాలా మీకు? వినురి చెప్తా. కేసీఆర్ బీసీలకే పెద్దపీట వేసిండు అనేటువంటి మాటలు అయితే వినబడ్డాయి. వాస్తవానికి నిజమే. రెడ్డిలకు ఒక నాలుగు సీట్లు మాత్రమే కేటాయించిండు, మిగతావన్నీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, బంజారా ఇట్లా టోటల్గా వాళ్ళకే కేటాయించినటువంటి కేసీఆర్ సీట్లు మొత్తం వాళ్ళకి కేటాయించిండు. ఈ రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారంటే టోటల్గా రెడ్డి సామ్రాజ్యానికి సీట్లను కట్టబెడుతున్నాడంట. ఆ విషయం మీదనే ఇవాళ రాత్రికి రాత్రే మొత్తం మీద దింపిండు. ఈ అభ్యర్థుల ప్రకటన నైట్కు నైటే దింపేసిండు. ఇక ఇంకొక నాలుగు పెండింగ్లో ఉన్నాయి. నాలుగిట్లలో ఖమ్మం నుంచి ప్రియాంక గాంధీ పోటీ చేయాలని విన్నపం. ప్రియాంక గాంధీ పోటీ చేయమని విన్నపించుకుంటున్నారంట. అరే ప్రియాంక గాంధీ చేస్తే చేస్తుంది, లేకుంటే లేదు. ఈ విన్నపించుకోవడం ఏంది? ఈంత ఓడగొట్టే ప్రయత్నమా లేకపోతే గెలిపించే ప్రయత్నమా? మరి రేవంత్ రెడ్డి గారి ప్రయత్నం ఏందో మరి మాకైతే తెలుస్తలేదు. ప్రజలు మీరు ఒక్కసారి గమనించాలి. ప్రియాంక గాంధీని ఇక్కడ నుండి పోటీ చేయమంటాడు ఖమ్మం నుండి. ఖమ్మంలో మంచిగా సీట్లు వస్తాయి, మనం ఖచ్చితంగా గెలుస్తామనేటువంటి ఆలోచనతోని పోటీ చేయమంటుండు. ఇక ప్రజలు ఖమ్మం నుండి మరి పోటీ చేస్తే ప్రియాంక గాంధీకి ఓట్లు వేస్తారా? మరి ప్రియాంక గాంధీ మొహం చూసేస్తారా? సోనియా గాంధీని ఆలోచించుకునేస్తారా? మరి లేకపోతే రేవంత్ రెడ్డిని ఆలోచనలో దృష్టిలో పెట్టుకునేస్తారా? అది తెలవాల్సినటువంటి వ్యవహారమే. ఇక ఇక్కడ చూస్తే మొత్తానికి నాలుగు సీట్ల వరకు ఇచ్చినారంటే ఈ నాలుగు సీట్ల కంటే ముందుగా ఇంకొక విషయం ఏం చెప్తా, సరే ఆ తర్వాత చెప్దాం. ఇక మొత్తానికి మెదక్ నుండి నీలం మధుకు ప్రకటించారు. అయితే మొత్తం టోటల్గా ఏమనుకున్నారంటే ఈ మెదక్ నుండి మైనంపల్లికి టికెట్ ఇస్తారేమో అనేటువంటి ఆలోచనలు అయితే ఈ ఏరియాలో అనుకున్నారు. కానీ నీలం మధుకి కట్టబెట్టిండ్రు. మైనంపల్లికి ఇస్తే కొంచెం టఫ్గా నడిచేదేమో. ఇక్కడ చూసుకుంటే ఇది రఘునందన్ రావు బీజేపీ నుండి, బీఆర్ఎస్ నుండి వెంకటరామరెడ్డి, ఇక నీలం మధు కాంగ్రెస్ నుండి పోటీ చేస్తుండు. మొత్తానికి ఇక్కడ రఘునందన్ రావుకు ఇటు చూసుకుంటే వెంకటరామరెడ్డికి వీళ్ళకే గట్టి పోటీ ఉంటుంది అనేటువంటి వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇక జీవన్ రెడ్డి నిజామాబాద్ నుండి పోటీ చేస్తున్నారు. ఈ కిరణ్ కుమార్ రెడ్డి భువనగిరి నుంచి, ఆత్రం సుగుణ వచ్చేసి ఆదిలాబాద్ నుండి బరిలో ఉన్నారు మొత్తం. ఇక ఆమె నిర్ణయం వెలువడిన తర్వాతే ఆ స్థానానికి అభ్యర్థి ప్రకటన. అంటే ఆ ఖమ్మం నుండి ప్రియాంక గాంధీ పోటీ చేస్తుందా చెయ్యదా ఆమె చెప్పిన తర్వాత చేస్తే అభ్యర్థి ఆమెనే ఉంటుంది, లేకపోతే ఇంకొకరిని ప్రకటిస్తారట. ఆమె నిర్ణయం తర్వాతనే అభ్యర్థిని ప్రకటించే అవకాశం ఉందని చెప్తున్నటువంటి కథ. మరి ప్రియాంక గాంధీ ఖమ్మం నుండి పోటీ చేస్తే మరి గెలుపా ఓటమా?
మొత్తానికి రేవంత్ రెడ్డి అయితే హుషారుగా ఉన్నాడు, పారా హుషారులో జెట్ స్పీడ్లో ఉన్నాడు. ఇప్పుడు రాష్ట్రంలో జెట్ స్పీడ్లో ఉన్నాడు. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో కట్టబెట్టినారు కదా, గట్లే లోక్సభ ఎన్నికల్లో కూడా పద్నాలుగు సీట్లకు పద్నాలుగు కొట్టేస్తారంట. పద్నాలుగు పదిహేను పదహారు పదిహేను, ఇంకా మూడు సీట్లు మెతి మిగతా ఎవరికి ఇచ్చేస్తాడో మరి. ఇక మిగతా పార్టీలన్నీ ఫెయిల్ అన్నట్టు పద్నాలుగు వీలే కొట్టేస్తారట. రాష్ట్రంలో మరో నాలుగు లోక్సభ నియోజకవర్గాలకు కాంగ్రెస్ పార్టీ బుధవారం రాత్రి అభ్యర్థులను ప్రకటించింది. మొత్తానికి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మెదక్ నుంచి ఈ పేర్లు ఇక ఇవే. ఇక చూసుకుంటే దీంతో రాష్ట్రంలో ఖమ్మం, వరంగల్, కరీంనగర్, ఖమ్మం, వరంగల్, కరీంనగర్ ఇట్లా కొన్ని పెండింగ్లో ఉన్నాయి. ఆ హైదరాబాద్ స్థానాలు మినహా మిగతా వాటికి అభ్యర్థులను ఖరారు చేసినారు. ఇక అభ్యర్థుల ఎంపికపై కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ బుధవారం ఢిల్లీలో సమావేశమైంది. ఇగో ఢిల్లీలో మొత్తం మీద బట్టిని తీసుకోపోయింది. ఇగో బట్టిని కూర్చుండబెట్టుకున్నాడు పక్కనే. ఈ బట్టిని తీసుకోకపోతే ఇంత ఎన్నికల్లో ఉసుకు పటాక అయిపోతుంది. బట్టి ఉండాలి. ఇప్పుడు ఆ యాదగిరి గుట్టనే పెద్ద సంచలనమైనటువంటి వార్త అయిపోయింది. ఆ మొన్నటికి మొన్న ఏదో ప్రకటనలో కూడా బట్టి ఫోటో తీసి పక్కకు వారేసినారంట. బట్టి ఫోటో లేకుండానే చేసినాడు. కొన్ని కార్యక్రమాల్లో బట్టి లేకుండా పోయిండు. ఇవి బీసీ వ్యవహారం కాబట్టి ఆయన ఫోటో కనబడక ఆయన చిన్న చూపు చూస్తుంటే ప్రజలు మళ్ళీ ఆయనతో ఓట్ల వ్యవహారంలో ఎటు పోయి ఎటు వస్తో ఎటు తిరుగుతుందో గాడ్ పని. ఇక బట్టిని మొత్తం మీద పక్కనే కూర్చుని పెట్టుకున్నాడు. బట్టి గారు మీరు ఈ వార్తను చూసినా, బట్టి గారికి సంబంధించిన వాళ్ళు ఎవరన్నా చూసినా, ఉప ముఖ్యమంత్రి బట్టికి బట్టికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఈ వార్తను చూస్తే విన్నపించుకోనే మీరు చెప్పుకోవాల్సింది ఏంటంటే బట్టికి బట్టికి లోక్సభ ఎన్నికల తర్వాత ప్రథమ స్థానం ఎక్కడ ఉంటుంది, మరి స్థానం కేటాయించడం ఏంది, తర్వాత తన పరిస్థితి ఏంది అనేది మాత్రం ఊహించలేము. ముఖ్యంగా ఈ రేవంత్ రెడ్డి కూడా కాంగ్రెస్లో ఉండడంట, బీజేపీలోకే బీజేపీకే పట్టం కట్టి బీజేపీలో చేరుతాడు, కాండువా కప్పుకుంటాడు. సమావేశంలో ఎవరెవరు ఉన్నారంటే ఢిల్లీలో ఢిల్లీలో బుధవారం కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశంలో పాల్గొన్న పార్టీ అగ్ర నాయకులు సోనియా గాంధీ, కేసీ వేణుగోపాల్, మల్లికార్జున ఖర్గే, దీపా దాస్ మున్షి, రేవంత్ రెడ్డి, మల్లు భట్టి విక్రమార్క తదితరులు మొత్తం మీద సమావేశంలో పాల్గొన్నారు. ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే నేతృత్వంలో జరిగినటువంటి ఈ సమావేశంలో తెలంగాణతో పాటు ఉత్తరప్రదేశ్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, గోవా అభ్యర్థుల ఎంపికపైన చర్చించారు. ఇక పార్టీ అగ్ర నాయకురాలు సోనియా గాంధీ, సంస్థాగత వ్యవహారాల ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్, పార్టీ తెలంగాణ వ్యవహార ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మల్లు భట్టి విక్రమార్క, ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ని తీసుకుపోయారు. మొత్తానికి పాల్గొన్నారు. సమావేశం అనంతరం గోవా మినహా మిగిలినటువంటి నాలుగు రాష్ట్రాల్లోని పద్నాలుగు స్థానాలకు అభ్యర్థుల పేర్లతో జాబితాను పార్టీ విడుదల చేసింది. తాజాగా ప్రకటించిన అభ్యర్థులు జీవన్ రెడ్డి ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో జగిత్యాల నుంచి జగిత్యాల నుంచి నుంచి పోటీ చేసి ఓడిపోయినరట. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినటువంటి తనకే టికెట్ కట్టబెట్టిండ్రు. ఇక సుదీర్ఘంగా కాలంలో సుదీర్ఘ కాలంగా పార్టీలో పనిచేస్తున్నటువంటి ఆయన పేరుపై ఇక సిఈసిలో ఏకాభిప్రాయం వచ్చినట్లు తెలుస్తోంది. జీవన్ రెడ్డి మినహా మిగిలిన ముగ్గురు అభ్యర్థుల పార్లమెంటుకు పోటీ చేయడం ఇదే ఆ తొలిసారి. నీలం మధు ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో పటాన్చెరు ఆ టికెట్ ఆశించిండు, కానీ ఆయనకు దక్కలే, దక్క బీఎస్పీలో చేరిండు కదా అట్లా. ఇక బీసీ కోటాలో ఆయనను ఇప్పుడు మెదక్ అభ్యర్థిగా ఎంపిక చేశారు. ఈ రకంగా ఉన్నది. ఇక తర్వాత అది ఆదిలాబాద్ అభ్యర్థిగా అత్రం సుగుణనే ఎంపిక చేశారు. ఇక పొరపాటున ఆ తొలుత డాక్టర్ సుగుణ కుమార్ చెలిమెల అని జాబితాలో ప్రకటించి తర్వాత సవరించారు. ఇక సుగుణ ప్రభుత్వ ప్రభుత్వ ఉపాధ్యాయురాలు, పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా ఉన్నటువంటి పీసీసీ ఉపాధ్యక్షుడు చామల కిరణ్ కుమార్ రెడ్డికి భువనగిరి నుంచి అవకాశం ఇచ్చినటువంటి కథ. ఇక ప్రియాంక కోసమేనా ఖమ్మం స్థానం నుంచి పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ పోటీ చేయాలని రాష్ట్రం రాష్ట్రంలో మొత్తం ఆశావాహులు ఉన్నారు. నేతల ప్రతిపాదించినట్లు ఆ తెలిసింది. మొత్తానికి ప్రియాంక బా ప్రియాంక గాంధీకి ఖమ్మం టికెట్ ఖాళీగా పెట్టారు. మరి ప్రియాంక గాంధీ ఖమ్మంలోకి వచ్చి పోటీ చేస్తుందా చేయదా? ఆమె ఇప్పటికే ఉత్తరప్రదేశ్లో కూడా రాయ్ బరేలీ నుంచి ఆ పోటీ చేస్తారని ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో రెండో స్థానంగా ఖమ్మం నుంచి కూడా పోటీ చేయడానికి సుముఖంగా ఉన్నారా లేదా అన్న దానిపైన సమావేశంలో స్పష్టత రాలేదు ఇంకా. ఈ నేపథ్యంలో ఆమె నిర్ణయం కోసం ఖమ్మం అభ్యర్థి ఎంపికను పెండింగ్లో పెట్టాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. ప్రియాంక గాంధీ గారు మీరు ఇక్కడికి వచ్చి ఆయనతో ఓడిపోయినారనుకో, ఉన్న ఇజ్జత్ పోతుంది. తెలంగాణ రాష్ట్రంలో పోటీ చేసి ఖమ్మం నుండి బరిలో దిగి ఓడిపోతే ఉన్న ఇజ్జత్ పోతుంది. ఇక మీరు చేయకుండానే ఉన్నది బెటర్. ఈ నేపథ్యంలో ఆమె నిర్ణయం కోసం ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఓట్లు పడకపోవచ్చు. కాంగ్రెస్ పార్టీకి ఓట్లు రైతులు రైతులైతే పక్కా అయ్యారు ఓట్లు, రైతుల ఓట్లు అయితే పడనే పడాయి, మొత్తం పీకల దాకా కూర్చున్నారు కోపం మీద. ఈ నేపథ్యంలో ఆమె నిర్ణయం కోసం ఖమ్మం అభ్యర్థి ఎంపికను పెండింగ్లో పెట్టాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఈ స్థానానికి ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సతీమణి నందిని, మాజీ ఎంపీ సురేందర్ రెడ్డి కుమారుడు రఘు రఘురామరెడ్డి, ఇక మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సోదరుడు ప్రసాద్ రెడ్డి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కుమారుడు ఇక యుగంధర్లు పోటీ పడుతున్నారు. ఇక అలాగే వ్యాపారవేత్త వివి రాజేంద్ర ప్రసాద్, మాజీ ఎమ్మెల్సీ ఆ పొట్ల నాగేశ్వరరావు, హన్మకొండ రాధాకృష్ణులు కూడా టికెట్ ఆశిస్తున్నారు. ఈ ఒత్తిడి నుంచి తప్పించుకోవడానికి రాష్ట్ర నాయకత్వము ఇక ఇక్కడి నుంచి ప్రియాంక గాంధీ పోటీ చేయాలని ప్రతిపాదిస్తున్నట్లు సమాచారం. ప్రియాంక పోటీ చేయకపోతే ప్రసాద్ రెడ్డికే ఎక్కువ అవకాశాలు ఉన్నాయని కూడా నేతలు అంచనా వేస్తున్నారు. ఇక కరీంనగర్ నుంచి కరీంనగర్, ఖమ్మం ఈ రెండు కొంచెం ఆగిపోయినాయి కదా, ఇంకా ఆదిలాబాదు, ఇదేది హైదరాబాద్ స్థానాలు. మొత్తానికి ఇక కరీంనగర్ చూసుకుంటే కరీంనగర్లో కూడా పోటీకి గట్టిగా ఉన్నారట. అందులో మరి ముఖ్యంగా తీన్మార్ మల్లన్న పోటీ చేస్తున్నారు. తీన్మార్ మల్లన్న ఓట్లు పడతాయా? తీన్మార్ మల్లన్న కరీంనగర్ నుండి ఓట్లు పడతాయా?
కరీంనగర్ నుంచి పోటీ అధికంగా ఉన్న నేపథ్యంలో ఆ పార్టీకి పోటీ పడుతున్న మాజీ ఎమ్మెల్యే ఆ ప్రవీణ్ రెడ్డి, ఇక వెలిచాల రవీందర్ రావు, తీన్మార్ మల్లన్న అభ్యర్థిత్వాలపైన మరోసారి సర్వే నిర్వహించి ఒక నిర్ణయానికి రావాలని అనుకున్నట్లు సమాచారం. మొత్తానికి వరంగల్ స్థానానికి పిసిసి సాంబయ్య పేరును ప్రతిపాదించిన అక్కడి నుంచి సిట్టింగ్ ఎంపీ ఇక పసునూరి దయాకర్, ఇక నెమిండ్ల శ్రీనివాస్, డాక్టర్ పరమేశ్వర్, ఇక పిరికి సారీ పరికి సదానందం పేర్లపైన కూడా చర్చ జరుగుతున్నట్లు జరిగినట్లు తెలుస్తోంది. ఇక సర్వే నిర్వహించి ఆ బలమైనటువంటి అభ్యర్థిని ఎంపిక చేయాలని నిర్ణయించినట్లు పార్టీ వర్గాల ద్వారా ఆ తెలిసింది. హైదరాబాద్ టికెట్ మైనార్టీలకు ఇస్తే ఇక మస్కతి అలీని మస్కతి అలీని లేదంటే ఇక బీసీ నేతలను త్వరలో ఎంపిక చేసే అవకాశాలు కూడా ఉన్నాయట. మొత్తానికి ఈ రకంగా ఖమ్మం నుంచి ప్రియాంక గాంధీని పోటీ చేయాలని కాంగ్రెస్ వర్గాలు వేడుకుంటున్నటువంటి అంశం. మరి ప్రియాంక గాంధీ వచ్చి పోటీ చేస్తే మరి ఉంటుందా పోతుందా, మరి ఏం జరుగుతుందో తర్వాత విషయం. కరీంనగర్ నుండి తీన్మార్ మల్లన్న బరిలో ఉంటుండట. ఇక తీన్మార్ మల్లన్నకు మరి దక్కుతుందా టికెటు, దక్కదా? తీన్మార్ మల్లన్నకు వచ్చేనా పోయేనా?